దేవుని యొక్క ప్రశస్తమైనటువంటి నామంన మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియపరుస్తూ మినిస్ట్రీ ఆఫ్ క్రైస్ట్ పక్షాన మీ అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మా అందరితో మీరు మాట్లాడండి. మా అందరికి వినగల చెవులు, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని యేసు నామం అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియాతి ప్రియమైనటువంటి నా సహోదరి సహోదరులారా, ప్రభైన క్రీస్తు నామంన మీ అందరికీ వందనాలండి. అపోస్తుల కార్యము ఒకటి మూడో వచనాన్ని చూద్దాం. ఆయన శ్రమ పడిన తర్వాత నలభై దినముల వరకు వారికి కనబడి అగ కనబడి కనబడుచు దేవుని రాజ్యం విషయములను గురించి బోధించుచు అనేక ప్రమాణములను లేక రుజువులను చూపి వారికి తన్ను తాను సజీవునిగా కనపరుచుకొనెను. ఆయన ఏమై ఉన్నాడు? మరి ఆయన సజీవుడైన దేవుడని, మృత్యుంజుడైన దేవుడని, ఆయన సర్వశక్తి గల దేవుడని మరి శిష్యులకు అనేక మార్లు కనపరుచుకున్నాడంట. అది కూడా ఎన్ని రోజుల వరకు అంటే నలభై దినాల వరకు యేసు ప్రభు శిష్యులకు కన కనబడుతూ దేవుని రాజ్యం గురించి అన్ని కూడా బోధిస్తూ వాళ్ళని ఏ విధంగా ఆయన రాజ్య సువార్తను ప్రకటించాలా, దేవుడు ఏమై ఉన్నాడు, దేవుడు ఆయనను ఎందుకు పంపించాడు, ఆయన ఎందుకు మరణం నొందవలసి వచ్చింది, ఆయన శ్రమ పడిన తర్వాత మరి ఆయన తిరిగి లేచినటువంటి ఆ అన్ని కూడా తన శిష్యులకు మరి బోధపరిచి ఆ మరి ఆ నలభై రోజుల వరకు అంట యేసు ప్రభుల వారు తనను తాను సజీవునిగా కనపరుచుకున్నాడంట. హల్లెలూయా. నిజంగానే మరి శిష్యులు ఆయనను ఆయనను గుర్తుపట్టలేదు అని మనం చూసాము. కానీ ఎప్పుడైతే యేసు ప్రభును వారిని గుర్తుపట్టారో ఆ గుర్తుపట్టిన తర్వాత ఆయన చాలా మార్లు అంటే నలభై దినాల వరకు కనబడుతూ ఆయన ఆయన రాజ్య దేవుని రాజ్యం గురించి మాట్లాడుతూ ఉన్నటువంటి విషయాన్ని మనం చూస్తున్నాం. మరి ఇప్పుడు మనం చూస్తే అప్పుడు అట్లా కనబరుచుకుంటూ తనను తాను సజీవునిగా కనపరుచుకున్నాడు. కానీ ఇప్పుడు ఆయన ఆత్మరూపకంగా నీతో నాతో ఉన్న దేవుడు ఆయన. హల్లెలూయా. ఎప్పుడూ మనతో ఉంటాడు. అందుకే ఆయన అంటాడు, నేను సదాకాలం మీతో ఉంటానని చెప్పిన దేవుడు ఆయన, సదాకాలం మనతో ఉంటున్న దేవుడు ఆయన. అందుకే ఆయన అన్నాడు తోమతో, నువ్వు నమ్మి విశ్వసిస్తలేవు కానీ నమ్మని నమ్మకుండా విశ్వసించు వారు ధన్యులు అన్నాడు. నన్ను చూసి నువ్వు నమ్ముతలేవు కానీ చూడక నమ్మువారు ధన్యులు అన్నాడు. మనం నమ్ముతున్నాము ప్రభు మన మధ్యలో సంచరిస్తుండని, ఆయన ఆత్మరూపకంగా ఉన్నాడు అన్నటువంటి విషయాన్ని మనము నమ్ముతున్నాం కాబట్టి ఆయన కాబట్టే మనం ఆయనను నమ్ముతున్నాం కాబట్టి ఆయన మరి మన మధ్యలో ఆయనను ఆయన రుజువుపరుచుకుంటున్నాడు ఆయన. హల్లెలూయా. చూడండి, ఐదో వచనానికి వస్తే యోహాను ఆ ఆయన నాలుగో వచనం చూద్దామండి. ఆయన వారిని కలుసుకుని ఇలాగూ ఆజ్ఞాపించెను, మీరు యెరూషలేము నుండి వెళ్ళక నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానం కొరకు కనిపెట్టుడి. తండ్రి ఏదైతే వాగ్దానం ఇచ్చాడో దాని కొరకు మీరు కనిపెట్టండి అని చెప్తున్నాడు. తండ్రి వాగ్దానం ఏమిచ్చాడు? మరి ఏం చెప్పాడు? తండ్రి వాగ్దానం ఏంటంటే సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించాలన్నటువంటి వాగ్దానము. అందరు రక్షణ పొందుకోవాలి, మారుమనసు పొందుకోవాలి, ఏ బిడ్డ కూడా నశించద్దన్నటువంటి తండ్రి యొక్క చిత్తం. తండ్రి ఎంతగానో ప్రేమించాడు కాబట్టి తన కుమారుని సహితం లెక్క చేయకుండా మన కొరకు త్యాగం చేసినటువంటి తండ్రి. మరి ఆ తండ్రి చిత్త ప్రకారమే కుమారుడు చేస్తున్నాడు. కుమారుడు చెప్తా ఉన్నాడు, మరి తండ్రి యొక్క చిత్తం కొరకు కనిపెట్టుకోవాలి, తండ్రి యొక్క వాగ్దానం కొరకు కనిపెట్టుకొని ఉండుడి. యెహో యోహాను నీళ్ళలో బ్యాప్టిజం ఇచ్చాను, కానీ కొద్ది దినంలోగా మీరు పరిశుద్ధాత్మలో బ్యాప్టిజం పొందేదారని. చూడండి, అప్పుడు మరి యోహాన్ అయితే నీళ్ళలో ఇచ్చాడు బ్యాప్టిజం, కానీ మరి కొన్ని దినాల తర్వాత మీరు పరిశుద్ధాత్మలో బ్యాప్టిజం పొందుతురు అని చెప్పి చెప్తా ఉన్నారు. మరి ఈ పరిశుద్ధాత్మ శక్తి మనకు కావాలా? మరి ఆ పరిశుద్ధాత్మ శక్తి మనకు నింపబడాలి అంటే మనం ఆత్మీయంగా దేవునికి ఇంకా దగ్గరగా జీవించాలా. ఆత్మీయంగా మనం ఎప్పుడైతే దేవునితో ఉంటామో ఆ పరిశుద్ధాత్మ శక్తిని మనం పొందుకుంటాం. ఆ పరిశుద్ధాత్మ శక్తి మనకు కావాలి. ఎందుకంటే మరి యేసు ప్రభుని మనం ఆయన రాకడలో మనం పోవాలంటే ఆ పరిశుద్ధాత్మ శక్తితో మనం నింపబడి ఆయనను గుర్తుపట్టేటటువంటి కృపను ఆయన అనుగ్రహిస్తాడు. ఆయన ఇంకా చెప్తాడేమని, నేను మరి నా నా వెనుక వచ్చుడు, యోహాను కూడా అంటాడు కదా, నేనైతే నీళ్ళలో ఇచ్చుచున్నాను, కానీ నా వెనుక వచ్చేవాడు అగ్నితోను పరిశుద్ధాత్మలో బ్యాప్టిజం ఇచ్చేవాడు అంటున్నాడు. మనం అగ్నిలోను పరిశుద్ధాత్మలో మనం ఎదగాల. ఆ బ్యాప్టిజం మనం ఆ ఆత్మను పొందుకోవాలి. ఆ పరిశుద్ధాత్మను మనం పొందుకొని ముందుకు కొనసాగాలన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి వారు కూడి వచ్చినప్పుడు, ప్రభా ఈ కాలమందు ఇశ్రాయేలుకు రాజ్యము మరలా అనుగ్రహిస్తువా అని ఆయన అడగగా, ఆయన అడుగుతున్నారు, మళ్ళా నువ్వు రాజ్యం ఇస్తావా ఇశ్రాయేలు ప్రజలకు అని అడిగినప్పుడు, కాలములు సమయములు తండ్రి స్వాధీనంలో ఉన్నాయి కాబట్టి వాటిని తెలుసుకుంటాం ఈ పని కాదు. మనం ఈ మన పని అది కాదు. మన పని ఏంటి? సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించాల. ప్రభు నా కోసం నీ కోసం ఏం చేశాడు? ప్రభు నీవు నేను పాపం నుంచి విడుదల పొందుకోవడానికి ప్రభు ఏం చేశాడు? తన సిలువలు తన రక్తాన్ని కార్చి తన రక్తంతో మనని వెలపట్టి కొన్నటువంటి దేవుడని, ఆయన ద్వారానే మనకు పాప విడుదలని, ఆయన రక్తం ద్వారానే మన పాపం నుంచి విడుదల పొందామని, ఆయన రక్తం ద్వారానే మన పాపాలన్నీ పరిహరింపబడ్డాయి అన్నటువంటి విషయాన్ని మరి అనేకులకు మనం చెప్పేటటువంటి బిడ్డలుగా ఉండాలని మన పని అది, అది కాదు మనం తెలుసుకోవాల్సిందని చెప్తున్నాడు. ఆయనను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందుదరు గనుక యెరూషలేమును యూదయ సమరియా దేశం అంతటను భూదిగంతముల వరకు ఆ నాకు సాక్షులై ఉందురని వారితో చెప్పెను. చూడండి, దేవుడు ఏం చెప్తున్నాడు? మీరు పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు, నిజమే, పరిశుద్ధాత్మ మన మీదకి వచ్చిన మనం శక్తి నొందుతామంటున్నాడు. అందుకే మనం నిరంతరము నిత్యం అడగాల, ప్రభువా నాకు మరి ఆ కొలతలేని ఆత్మనిస్తానన్నాడు ప్రభు. మరి ఆ కొలతలేని ఆత్మతో నన్ను నింపు ప్రభువా, ఆ పరిశుద్ధాత్మ శక్తితో నేను నింపబడాలి ప్రభా. మరి పరిశుద్ధాత్మ శక్తితో నింపబడ్డప్పుడే నేను శక్తిని నొందుతాను కాబట్టి ఆ పరిశుద్ధాత్మ శక్తితో నేను నింపబడాలా అని చెప్పి మీరు అడగాల. దే మరి ఏమంటున్నాడు? అన్ని దేశాలలో వెళ్ళి నువ్వు భూదిగంతముల వరకు ఏం చెప్తున్నాడు? సాక్షులే ఉండండి, నాకు సాక్షులే ఉండమంటున్నాడు. మనందరి కూడా అదే చెప్తున్నాడు, మనం అందరం దేవునికి సాక్షులుగా ఉండాలని చెప్తా ఉన్నాడు. ఈ మాటలు చెప్పి వారు చూచుచుండగా ఆయన అహరోమ అహరోనమాయను. అప్పుడు వారి కనులకు కనబడకుండా ఒక మేఘం ఆయనను కొనిపోయెను. ఆయన ఈ మాటలన్నీ చెప్పి నలభై రోజుల దాకా, మరి ఆయన సజీవుడై తిరిగి లేచినాక నలభై రోజుల వరకు తన శిష్యులకు మన తనను తాను కనపరుచుకొని దేవుని రాజ్యం గురించి మాట్లాడి ఆయన వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోయినప్పుడంట కనులు కనబడకుండా ఒక మేఘం ఆయనను కొనిపో కొనిపోయెను. ఆ అక్కడ చూస్తే ఆయన వెలుచుండగా వారు ఆకాశం వైపు తేర చూచుచుండిరి. ఇదిగో తెల్లని వస్త్రం ధరించుకొని ఇద్దరు మనుషులు వారి యొద్ద నిలిచి ఉండిరి. ఆయన ఆకాశంలోకి వెళ్ళిపోతున్నాడు. మరి అక్కడ రెండు ఇద్దరు మనుషులు కనబడుతున్నారంట తెల్లని వస్త్రములు ధరించుకొని. అప్పుడు వాళ్ళు మాట్లాడుతున్నారు, గలిలయ మనుషులారా, మీరు ఎందుకు నిలిచి ఆకాశం వైపు చూచుచున్నారు? మీరు ఎద్ద నుండి పరలోకంకు పరలోకంనకు చేర్చుకోబడిన ఈ యేసే తిరిగి మళ్ళా ఆయన తిరిగి మనకు వచ్చేదారని చెప్పి చూడండి. యేసుప్రభు ఎక్కడున్నారు? పరలోకంలో ఉన్నాడు. అందుకే స్టెఫెన్ కూడా అంటున్నాడు, పరలోకం తెరవబడుటయు తండ్రి పక్కన యేసుప్రభుల వారు నిలిచి ఉండే నిలిచి ఉండుట నేను చూస్తున్నాను అన్నాడు. ఇక్కడ చూడండి, యేసుప్రభు ఎక్కడికి వెళ్తున్నాడు? పరలోకానికి వెళ్తున్నాడు అని చెప్తుంది పరిశుద్ధ లేఖనం చెప్తా ఉంది. ఏమనంటే ఆయన పరలోకానికి వెళ్తున్నాడు. మరి ఎట్లా పరలోకానికి వెళ్ళిండో అట్లనే తిరిగి వస్తాడు అన్నటువంటి విషయాన్ని కూడా ఇక్కడ మాట్లాడుతుండు. మరి ప్రియ సహోదరి సహోదరులారా, మరి ఆయన రాకడ దగ్గర ఉంది. మరి ఆయన ఆయన రాకడలో మనం ఎత్తబడే బిడ్డలుగా మనల్ని మనం సిద్ధపరచుకుంటున్నామా? ఆయన రాకడలో ఎత్తబడే బిడ్డలుగా మనం ఉండాలి. కాబట్టి పరిశుద్ధాత్మ శక్తిని అడగా నిరంతరము. ఎందుకంటే ఆయన అన్నాడు, మరి వాళ్ళకైతే సజీవునిగా కనపరుచుకున్నాడు ఆయన, మరి కనబరుచుకున్నాడు, కానీ ఎప్పుడు సజీవుడైన దేవుడు నీతో నాతో సదాకాలం ఉండే దేవుడు అన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తూ మరి నిరంతరం పరిశుద్ధాత్మ శక్తిని పొందుకొని నిరంతరం దేవుని సన్నిధికి వెళ్ళి ఆ పరిశుద్ధాత్మ శక్తి నాకు కావాలి, నేను ఆ పరిశుద్ధాత్మ శక్తితో నేను నింపబడాలి అని మీరు మనం ప్రార్థిస్తూ మరి ఆయనకు దగ్గరగా జీవిస్తూ ఆయన రాకడలో మనం ఆయనను గుర్తుపట్టి ఆయనతో పాటు వెళ్ళేటటువంటి కృపను మనం పొందుకొని ఆయనకు మహిమకరంగా జీవించాలని దేవుడి మాటలు దీవించి నడిపించును గాక. ఆమేన్.